మాది చిట్టూరు గ్రామం, మాది ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. మాకు పట్టాభి మెమోరియల్ ఇన్స్టిట్యూట్ ద్వారా జ్యూట్ బ్యాగ్స్ నేర్చుకున్నాము. జ్యూట్ బ్యాగ్స్, మనీ పర్సులు, బాక్స్ బ్యాగులు, ఆఫీస్ బ్యాగ్స్ అన్నీ నేర్చుకున్నాము. మేము శిక్షణ పొందాము. దాని ద్వారా తర్వాత లోన్, బ్యాంక్ నుంచి లోను ఇప్పిస్తే.
సార్, మాది చుట్టూరుపు. మాది యూనియన్ బ్యాంక్ నుండి డాక్టర్ పట్టాభి యూనిట్ నుంచి మాకు జూట్ బ్యాగ్ స్టిచ్చింగ్ ట్రైనింగ్ ఇచ్చారు సార్. 13 డేస్ మేము నేర్చుకున్నాము. మేము ఇప్పుడు కొత్తగా మా కాళ్ళ మీద మేము నిలబడటం కోసం మేము ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకోవాలని కోరుకుంటున్నాము. మా కాళ్ళ మీద మేము నిలబడదామని.
నా పేరు శాలిని. మాది కృష్ణా జిల్లా ఘంటసాల మండలం చిట్టూర్పు గ్రామం. మేము గత 13 రోజుల నుంచి ఉచిత శిక్షణ, జ్యూట్ బ్యాగులు ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని మేము నేర్చుకుంటున్నాము. మెమోరియల్ ఇన్స్టిట్యూట్ నుంచి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన యూనియన్ బ్యాంక్ వారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము భవిష్యత్తులో మా కాళ్ళ మీద మేము నిలబడటం కోసం అని చెప్పి మాకు చాలా మంచి అవకాశం వచ్చింది.
నా పేరు గోపీనాథ్ అండి. నేను యూనియన్ బ్యాంక్ ఆర్సెటి డైరెక్టర్నండి. ఈ యూనియన్ బ్యాంక్ ఆర్సెటి 2002 సంవత్సరంలో డాక్టర్ పట్టాభి గ్రామీణాభివృద్ధి సంస్థ అనే పేరుతో స్థాపించబడింది. కాలక్రమేణా యూనియన్ బ్యాంక్ ఆంధ్ర బ్యాంక్ మర్జర్తో యూనియన్ బ్యాంక్ ఆర్సెటిగా రూపాంతరం చెందింది. ఈ యూనియన్ బ్యాంక్ ఆర్సెటి ఇప్పటిదాకా 14,500 మందికి దాకా ట్రైనింగ్ ఇచ్చింది. ఈ యూనియన్ బ్యాంక్ ఆర్సెటి గ్రామీణ యువతకు ట్రైనింగ్ ఇస్తుంది. 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల లోపల ఉన్న గ్రామీణ యువతకు వాళ్ళ అభిరుచి మేరకు ట్రైనింగ్ ఇస్తుంది. ఈ యూనియన్ బ్యాంక్ ఆర్సెటి ద్వారా 64 కోర్సుల్లో ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. ఈ ఆర్సెటీలో, యూనియన్ బ్యాంక్ ఆర్సెటీలో రెగ్యులర్గా కోర్సెస్ నడుస్తుంటాయి. కానీ గ్రామాల్లో ఉండే రాలేని యువతకు గ్రామంలోనే ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. గ్రామంలోనే వాళ్ళ అభిరుచి మేరకు టైలరింగ్ కానీ, బ్యూటీషియన్ కానీ, మగ్గం వర్క్స్ కానీ, పురుషులకు AC mechanism, two wheeler mechanism, cell phone repair ఇలాంటి వాటిల్లో ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. అలా ట్రైనింగ్ తీసుకొని తర్ఫీదు పొందిన వాళ్ళకు కోర్స్ చివరన సర్టిఫికేట్ కూడా నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ సొసైటీ నుంచి ఇవ్వబడుతుంది. ఈ సర్టిఫికేట్ ద్వారా వాళ్ళు లోకల్లో ఉన్న బ్యాంక్స్ ద్వారా వాళ్ళు లోన్ తీసుకొని వాళ్ళు ఆర్థికంగా స్థిరపడాలని మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ యూనియన్ బ్యాంక్ ఆర్సెటి ద్వారా ట్రైన్ అయిన వాళ్ళకు ఆర్థికంగా వాళ్ళు ఎస్టాబ్లిష్ అవ్వడానికి లోకల్ యూనియన్ బ్యాంక్స్ సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. మా సంస్థ ద్వారా సపోర్ట్ ఇవ్వగలుగుతున్నాం. ఇలా ఇప్పటిదాకా 14,500 మంది ట్రైనింగ్ తీసుకున్నారు. వీటిలో 7,500 నుంచి 7,600 మంది దాకా ఆర్థిక అప్పులు కూడా తీసుకొని రెగ్యులర్గా కడుతూ ఉన్నారు. వాళ్ళ జీవితంలో స్థిరపడ్డారు.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ డాక్టర్ పట్టాభి మెమోరియల్ ఆర్సెట్టి గ్రామీణాభివృద్ధి ఆర్సెట్టి ద్వారా ఇప్పటివరకు ఈ చిట్టూర్పు గ్రామంలో మేము గత 13 రోజులుగా ఇక్కడ ఉన్నటువంటి ఆసక్తి కలిగిన అభ్యర్థులను అందరినీ గ్యాదర్ చేసి మచిలీపట్నం ఉన్నటువంటి ఆర్సెట్టిని ఇక్కడ తీసుకొచ్చి అందులో నిపుణులైన వారితో ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. ఈ జూట్ బ్యాగుల తయారీకి సంబంధించి ఈ వీళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఎన్నో రకాల ఎన్నో డిజైన్ల జూట్ బ్యాగులు వీళ్ళు తయారు చేయడానికి తగు శిక్షణ అనేది ఇప్పటివరకు ఇవ్వడం జరిగింది. నేను ఇక్కడ స్థానిక యూనియన్ బ్యాంక్ మేనేజర్ చల్లపల్లిగా నేను ఇక్కడ పనిచేస్తున్నాను. నా పేరు వెంకట్. అయితే ఇక్కడ వీళ్ళు ఈ శిక్షణ పొందిన వాళ్ళందరికీ కూడా బ్యాంకు తరపు నుంచి కూడా మేము ఏదన్నా వాళ్ళకి అవసరమైనటువంటి సామాగ్రి కానీ, మిషన్లు కానీ, దానికి సంబంధించిన లోన్లు కానీ ఇవ్వడానికి మేము మా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చల్లపల్లి సిద్ధంగా ఉన్నాము. వాళ్ళు దాన్ని సరైన పద్ధతిలో ఉపయోగించుకొని బ్యాగుల తయారీలో ఇంకా వాళ్ళు ముందుకెళ్ళి ఎన్నో విధాలుగా వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థిక స్వావలంబన అనేది, అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కొంచెం అభివృద్ధి పొందే విధంగా మేము మా బ్యాంక్ తరపు నుంచి కూడా మేము సహాయం చేయడానికి ముందుకు వచ్చాం.